ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా ప్రత్యేకమైన వందనాలు. ఈ వీడియో ద్వారా మీతో మాట్లాడే ప్రత్యేకమైన అంశం ఏంటంటే, ఒక ప్రత్యేకమైన అంశాన్ని నేను మీతో మాట్లాడాలనుకుంటా ఉన్నాను. ఏంటంటే, ఈ మధ్యకాలంలో గుడ్ ఫ్రైడే గురించి, ఏంటి good friday గురించి వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే, అతను చచ్చిపోతే వీళ్ళ గుడ్ ఫ్రైడే ఏంటి, చచ్చిపోయినప్పుడు, ఆయన చనిపోయినప్పుడు ఆయన్ని అభిమానించేవారుగా వీళ్ళకి సాడ్ అంటే విచారకరమైన దినం అవ్వాలి కానీ గుడ్ ఫ్రైడే అంటారు ఏంటి అంటారు. అవును, నిజంగా ఇది పైకి చూస్తే కొంచెం ఇదేంటి చచ్చిపోయినప్పుడు మనం విచారకరమైన దినాన్ని కదా మనం చేసుకోవాలి, మరి ఇలాంటి good friday good friday అంటున్నాం ఏంటి అని కొంతమందికి కూడా అనుమానం రావచ్చు. దీన్ని దేవుని పిల్లలు ఈ గుడ్ ఫ్రైడే అనేదాన్ని ఒక విషయం ఏంటంటే, గుడ్ ఫ్రైడే అనేది పండగ కాదు. గుడ్ ఫ్రైడే అనేది ఒక పండగ కాదు. పండగ క్రైస్తవ్యులు నన్ను అడిగితే పండగలు అనేవి లేవు. పండగలు అనేవి క్రైస్తవ్యులు ఉండవు. పండగ సెలబ్రేషన్లు క్రైస్తవ్యులు ఉండవు. పండగగా దేన్ని చేసినా సరే అది తప్పే. ఎందుకంటే క్రైస్తవులకి ఒక మాటలో చెప్పాలంటే రోజు పండగే అనుకోవాలి, రోజు సంతోషమే, రోజు ఆనందమే. ఎందుకంటే అటువంటి ఉన్నతమైన జీవితాలు క్రైస్తవ్యానికి దేవుడు ఇచ్చాడు. అయితే మరి గుడ్ ఫ్రైడే అనేది పండగ? గుడ్ ఫ్రైడే అనే మాట ఎందుకు పెట్టారు అసలు అంటే, అవును, నేను ఖచ్చితంగా ఈ గుడ్ ఫ్రైడే అనే మాటని సపోర్ట్ చేస్తున్నాను, నేను ఒప్పుకుంటున్నాను. కొంతమంది క్రైస్తవులు గుడ్ ఫ్రైడే, కొంతమంది బోధకులు గుడ్ ఫ్రైడే అని ఎందుకంటామని ఒకవేళ ఎవరైనా అన్నా నేను ఒప్పుకోను. ఎందుకంటే ఇది గుడ్ ఫ్రైడే, యేసుక్రీస్తు చనిపోయిన రోజు గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారమే. ఎందుకు శుభ శుక్రవారం కారణం ఏంటంటే, ఉదాహరణకి దేశం కోసం ప్రాణం పెట్టిన త్యాగం చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. దేశ స్వతంత్రం కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. దేశం కోసం పోరాడి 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 చివరికి వారి ప్రాణాలు ఇచ్చారు దేశం కోసం. అప్పుడు వాళ్ళ ప్రాణాలు పోయినప్పుడు, వాళ్ళ ప్రాణాలు ఇచ్చినప్పుడు, వాళ్ళ అమరవీరులు అయినప్పుడు దేశానికి ఏమొచ్చిందంటే, ఆ ప్రాణత్యాగాలను బట్టి దేశానికి ఏమొచ్చిందంటే స్వాతంత్రం వచ్చింది. అంటే వారి మరణాన్ని బట్టి మిగిలిన దేశం అంతటికీ కూడా ఏమొచ్చింది? సంతోషం వచ్చింది. సంతోషమే. ఇప్పుడు ఎంతో మంది చనిపోతే, ఎంతో మంది కొట్టబడితే, ఎంతో మంది ప్రాణత్యాగాలు చేస్తే స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్ర దినోత్సవం చేసుకుంటున్నాం, గణతంత్ర దినోత్సవం చేసుకుంటున్నాం మనం. పండగ, దేశానికి స్వాతంత్రం వచ్చింది, గొప్ప సంతోషం చేసుకుంటున్నాం.
ఇది వీళ్ళందరూ చచ్చిపోతే, వాళ్ళందరూ చచ్చిపోతే మనకు సంతోషం ఏంటి? వాళ్ళందరూ చచ్చిపోయారు కాబట్టి, వాళ్ళందరూ దేశం కోసం వాళ్ళ ప్రాణాలు పెట్టేశారు కాబట్టి, అంత మహనీయులు చచ్చిపోయారు కాబట్టి మనం ఏడుతో కూర్చోవాలి అంటున్నామా? స్వాతంత్ర దినోత్సవం అంటున్నాం, గణతంత్ర దినోత్సవం అంటున్నాం. ఇది జస్ట్ ఇది ఉపమానంగా చెప్పాను. అవును, వాళ్ళ మరణాన్ని బట్టి, వాళ్ళ త్యాగాలను బట్టి మిగిలిన ప్రజలకి ఏమొచ్చిందంటే స్వాతంత్ర్యం, సంతోషం, పిల్లలకి చాక్లెట్లు, జెండా వందనాలు, ఎన్నో అద్భుతమైన పండగ. ఆ రోజున ఎన్నో కార్యక్రమాలు భారత ప్రభుత్వం దగ్గర నుంచి చిన్న పల్లెటూరు వరకు ఆ దినాలు ఎంతో సంతోషంగా ఉంటాం. అయితే నిజం, ఇది కరెక్ట్, ఇలా చేయాలి ఖచ్చితంగా. వాళ్ళు చచ్చిపోయారని మనం ఏడడానికి వీల్లేదు, వాళ్ళు తెచ్చిన స్వాతంత్ర్యాన్ని మాత్రమే మనం అనుభవించాలి. ఓకే, ఇది కరెక్ట్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కూడా ఉంది. వాళ్ళు తెలంగాణ రాష్ట్రం కోసం వాళ్ళు చాలా మంది అమరవీరులు అయ్యారు. తెలంగాణ రాష్ట్రం కోసం అగ్నికి ఆహుతైన వాళ్ళు ఉన్నారట, చాలా మంది చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారట. అంటే ప్రత్యేక రాష్ట్రం కావాలని వాళ్ళు పోరాడినప్పుడు వాళ్ళు ఎంతో మంది చనిపోయారు, వాళ్ళకి అమర స్తూపాలు నిర్మించారు. అయితే వాళ్ళ మరణం తర్వాత వాళ్ళ మరణానికి వచ్చిన ఫలితం ఏంటంటే ఏడుపా సంతోషమా? మిగిలిన వారికి వచ్చింది ఏమొచ్చింది? సంతోషం వచ్చింది, ప్రత్యేక రాష్ట్రం వచ్చేసింది. వాళ్ళ మరణాలు ఎంతమంది చచ్చిపోయారని చెప్పేసి గవర్నమెంట్ ఆలోచించి ఇంకా ఆలస్యం చేయకూడదని చెప్పేసి ఏ కారణం ఏదైనప్పటికీ కూడా ప్రత్యేక తెలంగాణ ఇచ్చేసింది. అంటే దీన్ని బట్టి కూడా ఆలోచించండి, వారి మరణాలను గుర్తు చేసుకుంటూ ఏడుతో కూర్చోవాలా దేశమంతా, రాష్ట్రమంతా, లేక వారి మరణాలను బట్టి వచ్చిన సంతోషాన్ని అనుభవించాలా? అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మరణించాడని ఏడవాలా తన ప్రజలందరూ, మరణించాడని దుఃఖపడాలా, రోధించాలా, లేక ఆయన తెచ్చిన విజయాన్ని స్వతంత్రించుకుని సంతోషించాలా? ఆ రోజు యేసు చనిపోయిన రోజు గుడ్ ఫ్రైడేయా, బ్యాడ్ ఫ్రైడేయా? శుభ శుక్రవారమా? ఛీ, ఇది మంచి శుక్రవారం కాదు, యేసు చనిపోయాడు అనుకుని బాధపడే శుక్రవారమా? ఒక వచనం చూపిస్తాను బైబిల్లోంచి మీకు. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తే అక్కడ ఒక ప్రత్యేకమైన విషయం రాయబడి ఉంటుంది. ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథము విప్పుటకై జయము పొందినని నాతో చెప్పెను అంటాడు. జయము పొందినని ఆ గ్రంథం విప్పడం ఎవరి తరం కూడా కాదు. ఆ గ్రంథాన్ని ఈ భూమి మీద, పరలోకంలో, పాతాళంలో, ఏ లోకంలో కూడా ఆ గ్రంథాన్ని విప్పే గొప్పవాడు, ఆ గ్రంథం దేవుని చేతిలో నా గ్రంథపు ముద్రలను తీసేవాడు ఎవడూ లేడు. అంటే యోహాను ఏడుస్తుంటే అప్పుడు ఆ పెద్దల్లో ఒకడు వచ్చి అంటాడు, నువ్వే ఏడవద్దు, ఒక ఆయన ఉన్నాడు, ఆయన జయము పొందాడు గనక ఆ ముద్రలు విప్పే కథ. ఎలా జయం పొందాడు? ఎలా జయం పొందాడు? జయం ఎక్కడి నుంచి వచ్చింది? అదే యేసుక్రీస్తు ప్రభువారు ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనంలో అక్కడే చెప్తాడు, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం మందు కూర్చుండిన ప్రకారముగా నేను జయించి. యేసు దేని జయించాడండి? జయించి, యేసు పేరెత్తేటప్పటికి జయించి, మరణమా నీ ముళ్ళెక్కడా, నీ విజయం ఎక్కడా? ఆయన మరణపు ముళ్ళును విరిచాడు, మరణాన్ని జయించాడు. ప్రపంచంలో మరణాన్ని జయించిన వాడు ఆయన. మరణం మరణాన్ని జయించింది. కాబట్టి good friday బ్యాడ్ ఫ్రైడే? ఆయన మరణం మరణాన్ని జయించింది. ఈ బుర్ర తక్కువ వాళ్ళు ఎంతసేపు ఈ భూమి మీద ఉన్న సావు గురించి ఆలోచిస్తారు. ఎంతసేపు ఈ భూమి మీద మనిషి చచ్చిపోవడం, ఆ అగ్గిలేసి కాల్చి పాడేయడం, ఇంకా అంతే. ఆ అస్థికలు పట్టుకెళ్ళి ఎక్కడో కప్పెట్టాడు, లేకపోతే ఏ సముద్రంలోనో గోదావరిలోనో కలిపాడు, ఇయ్యే ఆలోచిస్తారు ఎంతసేపు. ఇంకా అయిపోయింది, అక్కడ అయిపోయింది, కుక్కో నక్కో పిల్లి పుట్టి అక్కడ ఎక్కడ దుక్కునని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇక్కడ ఇది కాదు ఆలోచించేది. యేసుక్రీస్తు మరణం మరణాన్ని జయించింది, మరణం పునరుద్ధాన దినాన్ని తెచ్చింది, మరణం సకల ప్రజలకు సంతోషాన్ని తెచ్చింది, మరణం తర్వాత ఉన్న ప్రజలకు స్వాతంత్ర్యం తెచ్చింది. ఆయన ద్వారా రక్షింపబడబోయే అనేక మంది బిడ్డలకు ఒక మార్గం ఏర్పాటు చేసింది ఆ మరణం. ఆ మరణం, ఆయన మరణించకపోతే సంతోషం లేదు, ఆయన మరణించకపోతే దుఃఖమే, ఇంకా ఆయన మరణించకపోతే రక్షణే లేదు. కాబట్టి యేసు మరణాన్ని గురించి వీళ్ళు పిచ్చి బోధ. బైబిల్ చెప్పింది ఒక మాట, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అని. అవునంట, వెర్రితనం అంట. బైబిల్ ఎప్పుడో చెప్పింది. మరి ఇప్పుడు బయలుదేరారు వెర్రోళ్ళందరూ. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం. వెర్రితనంగా మాట్లాడుతున్నారు, వెర్రోళ్ళ మాట్లాడుతున్నారు, బుర్ర తక్కువల్లా మాట్లాడుతున్నారు. అతను చచ్చిపోతే ఆ రోజు గుడ్ ఫ్రైడే ఏంటి అంటున్నారు. ఓ బుర్ర కూడా అతను చావునే చూసావు, ఆ చావు వెనక వచ్చే విజయం నీ కంటికి కనబడతలేదు, అందుకే నీ కళ్ళు మూతడిపోయినాయి. ఈ యుగ సంబంధమైన దేవత నీ మనోనేత్రాలకు గుడ్డుదనం కలగజేసింది కనుక ఆ వెనక వచ్చే విజయాన్ని నువ్వు చూడట్లే, ఆ వెనక వచ్చే జయించిన విధానాన్ని నువ్వు జయించట్లేదు. భూమినే జయించాడు ఆయన, మొత్తం సర్వలోకాలు జయించాడు ఆయన. మరణం ఈ ప్రపంచంలో అన్నీ జయించారు, రాజులు రాజ్యాలను జయించారు, చక్రవర్తులు కోటలు జయించారు, వీరులు ఎన్నెన్నో గొప్ప గొప్ప సింహాసనాలను జయించారు, యుద్ధాలు జయించారు, మహా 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 యమాయమీలను జయించారు. కానీ మరణాన్ని జయించిన వాడు ఎవడు? అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయిస్తే నేను ప్రపంచాన్ని జయించానని గర్వపడితే మరణం వచ్చి అతన్ని తీసుకుపోయింది, మరణమే అతన్ని జయించేసింది. అంటే ప్రపంచం అంతా జయించిన అలెగ్జాండర్ మరణాన్ని జయించలేకపోయాడు, మరణమే అతన్ని జయించింది. ఎస్, ఇప్పుడు మరణమే అతన్ని జయించినప్పుడు మరణాన్ని జయించిన వాడు యేసుక్రీస్తు ప్రభు. మరణాన్ని జయించి మూడో దినాన మృత్యుంజయుడిగా లేచిన వాడే యేసుక్రీస్తు అంటే. కాబట్టి ఇప్పుడు మరణ జయింపు, ఒక రాజు యుద్ధానికి వెళ్ళి ఆ యుద్ధంలో అతని చేతులు కోసుకుపోయి, కాళ్ళు కోసుకుపోయి, ఆ శరీరం అంతా రక్తసిద్ధం అయిపోయింది, ఆ యొక్క చాలా గాయాలతో ఉన్నాడు. అయినప్పటికీ కూడా యుద్ధంలో గెలిచాడు, ఇంటికి తిరిగి వచ్చాడు. ఇప్పుడు ఈ గాయాలను చూసి, రక్తాలను చూసి, ఈ పడిన ఈ బాధను చూసి ఏడుస్తూ కూర్చుంటారా, లేకపోతే మనం జయించామని దేశం అంతా సంతోషింటారా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ గాయాలను చూసి, రక్తాలను చూసి ఏడుస్తూ కూర్చున్న వాడు ఎవడైనా ఉంటే ఆడి బుర్రతక్కువడని చెప్పాలి. ఎందుకంటే ఆ రాజ్యం వాళ్ళు జయించకపోతే వీళ్ళ రక్తాలు కాదు కేవలం మొత్తం అందరూ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా చనిపోదురు, వాళ్ళు వచ్చి వీళ్ళని చంపుతారు, కోటలన్నీ ఎత్తుకుపోదురు, నాశనం అయిపోదురు. కానీ ఈ రాజు ఎంత త్యాగం చేశాడు, ఎంత రక్తపు ధారల ముద్దగా అయిపోయాడు, ఏదేమైనా శత్రువును మాత్రం జయించి వచ్చాడు. ఎస్, యేసు శత్రువుని జయించి వచ్చాడు. ఎస్, యేసు శత్రువుని జయించి చచ్చిపోలేదు అక్కడ. యేసు శత్రువుని జయించి మళ్ళీ తిరిగి వచ్చి తన ప్రజలకు కనిపించాడు. ఇది ఇప్పుడు గుడ్ ఫ్రైడేని ఏమనాలి? ఇప్పుడు నిజంగా బుర్రున్నవాడైతే, తెలివైనవాడైతే గుడ్ ఫ్రైడేని ఏమనాలి? గుడ్ ఫ్రైడేని బ్యాడ్ ఫ్రైడే అనాలా, good friday అనాలా? యేసు చనిపోయిన ఆ శుక్రవారాన్ని గుడ్ ఫ్రైడే అనాలా, బ్యాడ్ ఫ్రైడే అనాలా? గుడ్ ఫ్రైడేనే అనాలి. జయించిన రోజు గనక, మనకి విజయం దక్కిన రోజు గనక, తరతరాలుగా ఓడిపోతున్న మనుషులను గెలిపించిన రోజు గనక, తరతరాలుగా ఏ మరణమైతే నాకు ఎదురెవడం అని మహనీయులను గొప్ప గొప్ప వాళ్ళుగా కూడా ఎత్తుకుపోయిందో ఆ మరణాన్నే జయించిన మహావీరుడు తన శౌర్యాన్ని చూపించిన రోజది. అది వీళ్ళ బుర్రకెక్కదు. కాబట్టి దేవుని పిల్లలని మీరు అర్థం చేసుకుంటారని నేను మీకు ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. కాబట్టి యేసుక్రీస్తు మరణాన్ని జయించాడు. పునరుద్ధానం అనేది మనుషులకి ఏర్పాటు చేశాడు. మరణం తర్వాత మరొక జీవితం ఉందని నిరూపించిన ఆ దినం గుడ్ ఫ్రైడే. క్రైస్తవులకి, దేవుని పిల్లలకి గుడ్ ఫ్రైడే ఖచ్చితంగా. అంటే గుడ్ ఫ్రైడే అంటే పండుగ చేసుకోవాలన్నా పండుగ చేసుకోవాలని కాదు, ఆయనకు కృతజ్ఞత, ఆయనకు మహిమ, ఆయనకే ఘనత చెల్లించాలి. ఆ త్యాగం మీరు చేయకపోతే ఈ రోజున మా బ్రతుకులు ఇలాగా ఉండేవి కాదు. కృతజ్ఞత పూర్వకంగా బ్రతకడానికి సిద్ధపడాలి. ఆయన చేసిన త్యాగాన్ని చూసి మనం ఆయన కొరకు ఏమేమి చేయాలో మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. గుడ్ ఫ్రైడే అంటే కొంతమంది సెలబ్రేషన్ చేసుకుంటారేమో, కాదు, సెలబ్రేషన్ చేసుకోవడానికి కాదు, మనం ఏం చేయాలి. ఇప్పుడు దేశ స్వాతంత్రాన్ని తెచ్చారు వాళ్ళు చనిపోయి, ఇప్పుడు స్వతంత్రాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, స్వతంత్ర భారతదేశాన్ని మనం ఎలా పునర్నిర్మించుకోవాలి, ఇలా సిద్ధపడాలి. పండగలు చేసుకోవడం ముఖ్యం కాదు, పండగలు చేసుకుంటున్నారు, పండగలు చేసుకోవడం ముఖ్యం కాదు. దేశ స్వాతంత్ర్యాన్ని, దేశంలో ఉన్న పరిస్థితులను, దేశం శాంతివంతంగా ఎలా ఉంటే దేశం శాంతిగా ఉంటుందో అది ఆలోచించాలి. రాష్ట్రం తెచ్చారు, కొంతమంది చచ్చిపోయారు. ఆ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి పదంలో నడిపించాలి? ఇప్పుడు యేసు రక్షణ తెచ్చాడు, ఆ రక్షణను అనేక మందికి ఎలా ప్రకటించాలి? ఇది ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఆయనకు మహిమ చెల్లిస్తూ, చూడండి అమరవీరులకి స్తూపాలకి ఏం చేస్తారంట? వందనాలు చేస్తారట వాళ్ళ దగ్గరికి వెళ్ళి. అదే కృతజ్ఞత. మీరు చనిపోయారు కాబట్టి మేము ఈ రోజున బ్రతుకున్నాం, ఈ రోజున మేము ఇలా క్షేమంగా ఉన్నాం అని కృతజ్ఞత చేసేది గుడ్ ఫ్రైడే. కాబట్టి గుడ్ ఫ్రైడే అనే విషయం అర్థం కాక కొంతమంది పిచ్చి ఎర్రుబాబులు పిచ్చి పిచ్చి మాటలు సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు. గుడ్ ఫ్రైడే అనేది క్రైస్తవులకి గుడ్ ఫ్రైడే. ఒకవేళ మీరు ఓడిపోయారు కనుక, మీరు ఓడిపోయిన దినం మీ అపవాది ఓడిపోయింది కనుక ఆ రోజున మీకు బ్యాడ్ ఫ్రైడే అయితే అయి ఉండొచ్చు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని మీకు ప్రేమతో తెలియపరిచి ఈ మాటలు ముగిస్తాను. ఆమేన్.